గాకి తల కట్టిస్తే గా. గాకి దీర్ఘమిస్తే గా.
దీర్ఘము ఇస్తే గా. గాకు గుడి ఇస్తే గి.
గాకి గుడిస్తే గి.
గాకు గుడి పొల్లు ఇస్తే
గాకు గుడి పల్లిస్తే గీ.
గీ. గాకు కొమ్ము ఇస్తే గు.
గాకు కొమ్మిస్తే గు.
గాకు కొమ్ము దీర్ఘము ఇస్తే
గాకు కూ.
గూ. గాకు వృత్వం ఇస్తే గృ.
గాకి రుత్నమిస్తే గృ.
గాకు వృత్తం దీర్ఘమిస్తే గ్రూ.
గ్రూ.
గాకు ఏత్వం ఇస్తే గే.
గాకు ఏత్వమిస్తే గే.
గాకు ఏత్వం పొల్లు ఇస్తే గే.
గాకు ఏత్వం పల్లిస్తే గే.
గాకు ఐత్వం ఇస్తే గై.
గాకు ఐత్వమిస్తే గై.
గాకు ఓత్వం ఇస్తే గో.
గాకు ఓత్వమిస్తే గో.
గాకు ఓత్వం పొల్లు ఇస్తే గో.
గాకు ఓత్వం పల్లిస్తే గో.
గాకు ఔత్వం ఇస్తే గౌ.
గాకు ఔత్వమిస్తే గౌ.
గాకు సున్నా పెడితే గం.
గాకు సున్నా పెట్టే గం.
గాకు రెండు సున్నాలు పెడితే
గాకు రెండు సున్నాలు పెట్టే గహ.
గహ.
Thanks for watching Kiddos Knowledge World. Please subscribe for more useful content. Kiddos Knowledge World.